హలో ఫ్రెండ్స్, అందరు ఎలాగున్నారు? నేనైతే బాగానే ఉన్నాను. ఇది మన ఛానల్లో మొదటి వీడియో అన్నమాట. నేను ఇక్కడ బిరిమిసొలలోని ఒక చిన్న జలపాతం అయితే మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడైతే మనం జలపాతంలోకి అయితే వెళ్దాం. కిందకైతే జలపాతం ఉంది, ఒకసారి చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా, అదే ఆ చిన్న జలపాతం. అక్కడ వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడ నుంచే నడుచుకొని వెళ్ళాలన్నమాట. ఇది ప్రజెంట్ ఎవరికి తెలియదు అనుకుంటాను. ఈ చుట్టుపక్క ఏరియాలో ఉన్న వాళ్ళకి మాత్రమే ఇది తెలుసు. ఇప్పుడైతే మీకు అక్కడ వెళ్ళి చూపిస్తాను. దారి కూడా ఎటు నుంచి ఉందో. నేను కూడా ఫస్ట్ టైం వస్తున్నాను ఈ జలపాతం చూడడానికైతే. ఇది రోడ్డు నుంచి అయితే ప్రతిసారి మేము తిరుగుతునే రోడ్డు కాబట్టి ఇక్కడ నుంచే తిరుగుతుంటాం. కానీ ఇక్కడ ముందుకైతే వెళ్ళలేదు. ఇప్పుడైతే వెళ్తున్నాను. సరే, మీరే చూడండి. కిందకైతే ఒకటి ఉంది, అది కట్టారనమాట కింద డ్యామ్ లాగా. డ్యామ్ అంటే అది అలా కట్టారనమాట, చూడండి. ఇప్పుడైతే అక్కడ వెళ్ళి మీకు చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఇక్కడ ఒక బోర్డు అయితే ఉంది. అది దేనికో తెలియదు కానీ పెట్టారు. ఇప్పుడైతే అక్కడ జలపాతంలో అయితే వెళ్దాం. ఫస్ట్ టైం నేను కూడా దూరం నుంచి చూడడమే కానీ దగ్గర నుంచి వచ్చి చూడలేదు. ఇప్పుడైతే వెళ్ళి చూద్దాం. ఇదిగోండి చూడండి, చాలా చక్కగా ఆ చాపరాయిలో ఎలాగైతే ఉంటుందో అలాగే చక్కగా కింద వాటర్ ఫ్లో అవుతుంది చూడండి. ఇక్కడ నుంచి అయితే వెళ్ళొచ్చో వెళ్ళగలమో తెలీదు. అక్కడ పైన జలపాతం ఉంది చిన్నది. ఇక్కడ నుంచి అవ్వదు, ఇటు నుంచి వెళ్ళాలి. మళ్ళీ తను ఇక్కడ నుంచి వెళ్తున్నాను అనమాట. అక్కడ నుంచి జారుగా ఉంటుందని చెప్పి ఇదిగోండి డొంక నుంచి అయితే వెళ్తున్నాను, పడుతున్నాను. ఓకే, ఇప్పుడైతే వచ్చాను ఫ్రెండ్స్. అదిగోండి కనిపిస్తుంది కదా, అదే అక్కడ నుంచి ఇలాగ వస్తూ వాటర్ ఇక్కడ నుంచి వెళ్తుంది. చాలా చక్కగా ఉంది ఈ వాటర్ ఫాల్స్ అయితే. ఫస్ట్ టైం నేనైతే దగ్గరికి రావడం, దూరం నుంచే చూడడం కానీ ఎప్పుడు దగ్గరికి రాలేదు. ఇదిగోండి ఫ్రెండ్స్, చూశారు కదా, చాలా అద్భుతంగా ఉంది. ఫస్ట్ టైం దగ్గరికి వచ్చి చూడడం. కొంచెం అయితే కొంచెం జారుగా ఉన్నట్టుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, చాలా చక్కగా ఉంది ఇది. ఈ రాయిలంతా కూడా, ఇది రాయి అంతా కూడా ఇది కట్టినట్టే ఉంది. ఇదిగోండి, ఒక మెట్లు లాగా ఉన్నాయి ఇవంతా కూడా. చాలా చక్కగా వాటర్ అయితే వస్తుంది. ఇదేనండి మన బిరిమిచల జలపాతం అన్నమాట. ఇది అల్లూరి సీతారామరాజు జిల్లా వనుగుపల్లి పంచాయతీలో ఉన్న ఈ యొక్క జలపాతం. చూడండి, చాలా చక్కగా ఈ వాటర్ అయితే వస్తుంది. పైన నుంచి వస్తుంది అనమాట. అది ఒక పైపు, మంచినీళ్ళకు వాడుకునే పైప్ అన్నమాట. అక్కడ నుంచి మోసారు. చూడండి, చాలా చక్కగా ఫ్లో అవుతుంది. చూశారు కదా, వాటర్ ఫాల్స్ అయితే ఇది చాలా చక్కగా ఉంది. మీరు ఎప్పుడైనా రావాలంటే రండి. అక్కడ నుంచి వాటర్ వెళ్తుంది, ఇలాగా ఇలా వెళ్తుంది అనమాట వాటర్ అయితే. ఇదంతా కూడా చాలా చక్కగా, ఇక్కడైతే లోతు ఉన్నట్టుంది. ఇక్కడ అక్కడంతా కూడా లోతే ఉన్నట్టుంది. ఇదిగోండి, ఇలా కూడా చిన్న కాలువలాగా ఇలాగ వస్తుంది. చాలా అద్భుతంగా ఉంది. ఇదైతే చిన్న జలపాతమే కానీ చాలా అద్భుతంగా ఉంది. ఎప్పుడైనా మీరు రావాలంటే రండి. పాడేరు నుంచి అయితే ఒక 8 కిలోమీటర్స్ ఉంటుంది. మీరు రావాలంటే ఎప్పుడైనా రావచ్చు. చూడండి, చాలా చక్కగా ఇవన్నీ కూడా మెట్లు లాగా ఉన్నాయి, చూడొచ్చు. అటు వెళ్దామంటే జారుగా ఉన్నట్టుంది. ఇది చూడండి, వాటర్ అంతా కూడా చాలా చక్కగా ఫ్లో అవుతుంది. మీరు చూడొచ్చు. ఫ్రెండ్స్, చూశారు కదా, ఇదే ఫ్రెండ్స్ చిన్న వీడియో. మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. వీలైతే ఇక్కడ రావడానికి ప్రయత్నం అయితే చేయండి, ఓకేనా? చిన్న వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో వారు సబ్స్క్రైబ్ చేసుకోవడానికి మర్చిపోకండి. Okay friends, bye.